చంద్రబాబు, మీ తెలుగుదేశం వాళ్ళు పందుల గుంపులు గుంపులుగా వస్తారు. మా జగన్ సింగిల్గా సింహంలో వస్తారు. జగ చంద్రబాబు నాయుడు గుర్తుంచుకో. చంద్రబాబు నాయుడు విద్యా విధానం గురించి రాజశేఖర రెడ్డి గారు తనయుడిగా వైద్యం అందాలని చెప్పి ఎన్నో మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్రంలో శంకుస్థాపన చేసి సగంలో ఆపేశారు మీ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత. మనిషికి రాజకీయం కాదు గొప్పది, డబ్బు కాదు గొప్పది, వైద్యం గొప్పది, విద్యా విధానం గొప్పది. మీ యొక్క కూటమి పరిపాలనలో వైద్యం వ్యాపారం అవుతుంది, విద్యా విధానం వ్యాపారం అవుతుంది. లక్షల లక్షలు దండేస్తున్నారు నీ యొక్క తెలుగుదేశం దొంగ కూటమి అంటారు. కూటమి మీ కూటమి కాదురా, ముగ్గురు దొంగలు, ముగ్గురు తోడు దొంగలు రా మీరు. తెలుగుదేశం ఒక దొంగ, ఈ జనసేన ఒక దొంగ, ఈ యొక్క బీజేపీ కేంద్రంలో పెద్ద దొంగ. ఇలాంటి దొంగ పార్టీలు పెట్టుకుని కూటమి ప్రభుత్వాలని చెప్పి ఈరోజు తెలుసుకో మా జగన్ అంటే ఉచ్చపోతున్నావు. బస్సు ప్రయాణం ఉచితంగా ఇచ్చానంటావు, అమ్మ వదిలి ఇచ్చానంటావు, మూడు చీరలు ఇచ్చానంటావు. అలాంటి ప్రజలు నీకు ఎలాగుండాలి, ఆడత పెట్టాలి. కానీ ఈరోజు ప్రతిపక్షంలో ఉంటే ఇంకా రాకముందే నిన్న రాత్రి నుంచి ఇప్పుడు వరకు జనాల తండోపు తండాలుగా జగన్ వస్తున్నారు. జగన్ ఓడిపోలా, కేంద్రంతో బీజేపీతో కుమ్మక్కయ్యి దొంగ ఓటింగ్ యంత్రాలు పెట్టి మమ్మల్ని ఘోరంగా ఓడించారనుకుంటున్నావా? వచ్చే ఎన్నికల్లో నీకు మాకు పదకొండు సీట్లు వచ్చి అనుకున్నావు, నీకు ఒక్క సీటు కూడా రాదు. చంద్రబాబు నాయుడు, నీ యొక్క మోసం తెలీదా? సొంత కూతురిచ్చి సొంత సొంత కూతురిచ్చిన అక్క రామారావు గారికి మహానుభావుడు, ఆయనకి ఎన్ని పోటు పొడిచావే?
pawan kalyan రాణిని అంటున్నాడు కదా జ- జగన్మోహన్ రెడ్డిని pawan kalyan రాణిని అంటున్నాడు కదా.
pawan kalyan బచ్చాడు రాజకీయంలో బచ్చ. ఎందుకంటే pawan kalyan గురించి చిరంజీవి గురించి ఒక మాట చెప్పాలా? నాది మొగల్తూరు, నాది మొగల్తూరు. మొగల్తూరులో వాళ్ళు ఇల్లుని గంగాలయానికి ఇస్తానని చెప్పేసి అంత సినిమా యాత్రలై అన్ని కోట్లు గడించిన ఆ ఇల్లుని అమ్మేసుకున్నారు మొగల్తూరులో. ఇల్లుని అమ్మేసి నీ నర్సాపురం మొగల్తూరు ప్రజలకే మోసం చేసావే నువ్వు. అది ఎన్నిపోటు కదా pawan kalyan. ఈరోజు జగన్ని మాట్లాడడానికి ఎక్కడా నీకు దమ్ము? అలనాడు తల్లి చనిపోతే నల్లకాలం నుంచి నేటి వరకు ప్రజల మధ్య ఉంటూ ఎవరికైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళు పలకరిస్తూ వాళ్ళకి నష్టపరిహారం ఇస్తూ పాదయాత్ర చేసి ప్రజల మన్నన పొంది ఎంత పైకి వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి. మీరు దొంగ యంత్రాలతో ఓటింగ్ యంత్రాలతో ఓడించారే కానీ ప్రజల మనసులో దొంగ మన జగన్మోహన్ రెడ్డికి ఆదరణ తగ్గలేదు.